హాయ్ ఫ్రెండ్స్, అవాంతరాలన్నీ తొలగి భారత్ పాకిస్తాన్ మ్యాచ్ నిర్వహణకు మార్గం సుగమమైంది. అంతర్జాతీయ క్రికెట్ మండలి ఐసీసీ జోక్యంతో దిగివచ్చిన పాకిస్తాన్ క్రికెట్ బోర్డు పీసీబీ తాము టీమిండియాతో ఆడతామని ప్రకటించింది. ఈ నేపథ్యంలో దాయాదుల పోరును వీక్షించాలని ఉవ్విళ్లూరుతున్న అభిమానులకు ఓ చేదు వార్త. సాంకేతికంగా మ్యాచ్ నిర్వహణకు లైన్ క్లియర్ అయినా వాతావరణం ఇందుకు సహకరించేలా కనిపించడం లేదు. కాగా టీ ట్వంటీ ప్రపంచకప్ రెండు వేల ఇరవై ఆరు టోర్నీ ఫిబ్రవరి ఏడున భారత్, శ్రీలంక వేదికగా మొదలైన విషయానికి తెలిసిందే. అగ్రస్థానంలో టీమిండియా. మొత్తంగా ఇరవై జట్లు పాల్గొంటున్న ఈ ఐసీసీ ఈవెంట్లో గ్రూప్ ఏ నుంచి భారత్, పాకిస్తాన్, అమెరికా, నమీబియా, నెదర్లాండ్స్ పోటీపడుతున్నాయి. ఇందులో భాగంగా టీమిండియా అమెరికా, నమీబియాలపై గెలుపొందగా పాక్ జట్టు నెదర్లాండ్స్, అమెరికాలపై జయభేరి మోగించింది. ఫలితంగా గ్రూప్ ఏ నుంచి చెరో రెండు విజయాలతో భారత్, పాక్ తొలి రెండు స్థానాల్లో నిలిచాయి. చెరో నాలుగు పాయింట్లతో సమంగా ఉన్నా నెట్ రన్రేటు పరంగా భారత్ ప్లస్ మూడు పాయింట్ సున్నా ఐదు సున్నా, పాకిస్తాన్ ప్లస్ సున్నా పాయింట్ తొమ్మిది మూడు రెండు కంటే అత్యంత పటిష్ట స్థితిలో ఉంది. ఈ నేపథ్యంలో ఇరుజట్లు ఫిబ్రవరి పదిహేనున తలపడాల్సి ఉంది. శ్రీలంకలోని కొలంబోలో గల ఆర్. ప్రేమదాస స్టేడియంలో ఆదివారం రాత్రి ఏడు గంటలకు భారత్, పాక్ మధ్య మ్యాచ్ ఆరంభం కానుంది. అయితే ఈ దాయాదుల పోరుకు వరుణుడు ఆటంకం కలిగించే అవకాశం ఉంది. ఆక్యూవెదర్ నివేదిక ప్రకారం కొలంబోలో ఆదివారం ఉదయం వర్షం కురిసేందుకు తొంభై మూడు శాతం అవకాశం ఉంది. అంతేకాదు, ఇరవై ఆరు శాతం ఉరుములు, మెరుపులతో కూడిన భారీ వర్షం పడేందుకు ఆస్కారం ఉంది. అయితే సాయంత్రానికి పరిస్థితి మెరుగుపడే అవకాశాలు కూడా ఉన్నాయి. వాన పడే ఛాన్స్ పదమూడు శాతానికి తగ్గనుందని ఆక్యూవెదర్ వెల్లడించింది. ఇక మ్యాచ్ మొదలయ్యే సమయానికి వాన తగ్గే అవకాశం ఉన్నా ఒకవేళ రోజంతా వర్షం కురిస్తే అవుట్ ఫీల్డ్ చిత్తడిగా మారే ప్రమాదం ఉంది.